ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల డెబ్బై ఆరవ రోజుకు చేరుకున్నాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. ఈరోజు భీముడు ధృతరాష్ట్ర పుత్రులను అనేక మందిని వధించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు, రాజా, ఈ రీతిగా ద్రోణాచార్యుడు పాండవ సేనా వ్యూహాన్ని ఎక్కడికక్కడే నలిపేస్తూ ఉంటే పాంచాల సోమక పాండవ వీరులు అక్కడ నుంచి దూరంగా పారిపోయారు. ఇక ధర్మరాజుకు తనను రక్షించేవారెవరూ కనపడలేదు. అతడు అర్జునుడిని చూడడం కోసము అనేక వైపులకు అన్ని వైపులకు తన దృష్టిని సారించసాగాడు. కాని అతనికి అర్జునుడు కాని సాత్యకి కాని కనబడుటలేదు. ఇలా ఎంతసేపు చూచినా అతనికి అర్జునుడు కనబడలేదు. అతని గాండీవ ధ్వని వినపడలేదు. దానితో అతని ఇంద్రియాలన్నీ ఒక్కసారిగా బాధతో తుళ్ళిపడ్డాయి. ఒక్కసారిగా శోకగ్రస్తుడయ్యాడు. భీమసేనుడిని పిలిచి అప్పుడు, సోదర భీమసేన, రథమెక్కి ఒంటరిగానైనా దేవతలను, గంధర్వులను, అసురులను ఓడించగల మీ తమ్ముడు అర్జునుడి యొక్క గుర్తులేమి నాకు కనబడడం లేదు అన్నాడు. ధర్మరాజు ఇలా కంగారు పడడం చూసి భీమసేనుడు, రాజా, మీరిలా కంగారు పడడం నేను ఇంతకు ముందు ఎన్నడూ చూడలేదు, వినలేదు. ఇంతకు ముందు మేము ఎప్పుడైనా దుఃఖంతో ధైర్యం కోల్పోతే మీరే మాకు ధైర్యం చెప్పేవారు. మహారాజా, ఈ లోకంలో నేను చేయలేనిది కానీ అసాధ్యమని తలచి వదిలివేసేది కానీ ఏ పని లేదు. మీరు నన్ను ఆదేశించండి, మనసులో దిగులు మానండి అన్నాడు. అంతటి యుధిష్ఠిరుడు కన్నీటితో దీర్ఘంగా నిశ్వసిస్తూ, తమ్ముడు చూడు, శ్రీకృష్ణుడు రోషంతో పూరిస్తున్న పాంచజన్య శంఖధ్వని వినపడుతోంది. దీనివల్ల నీ తమ్ముడు అర్జునుడు మరణశయ్యపై ఉన్నాడని, అతడు చనిపోవడం వలన శ్రీకృష్ణుడు యుద్ధం చేస్తున్నాడని నాకు నిశ్చయంగా అనిపిస్తోంది. ఇదే నా దుఃఖానికి కారణము. అర్జున, సాత్యకులను గురించిన చింత నా శోకాగ్నిని జ్వలింపచేస్తోంది. చూడు, వారిని గూర్చిన ఏ గుర్తు నాకు కనిపించడం లేదు అన్నాడు. వారిద్దరూ మరణించాకనే శ్రీకృష్ణుడు యుద్ధం చేస్తున్నాడని అనుమానం కలుగుతోంది. తమ్ముడు, నేను నీకంటే పెద్దవాడిని. నీవు నా మాట మన్నిస్తే అర్జునుడు సాత్యకి ఉన్న చోటుకు నీవు కూడా వెళ్ళు. నీవు సాత్యకిని అర్జునుడి కంటే మించి జాగ్రత్తగా చూచుకో. అతడు నాకు ప్రియం చేయాలని దుర్గమము భయంకరము అయిన ఈ భారతీయ సేనను దాటుకొని అర్జునుడి వైపుకు వెళ్ళాడు. అంతో ఇంతో వీరులైతే మాత్రం ఈ విశాల వాహిని సమీపానికే చేరలేరు.
శ్రీకృష్ణుడు, అర్జునుడు, సాత్యకి కుశలంగా కనపడితే మాత్రం నీవు సింహనాదం చేసి నాకు సూచించు అన్నాడు. భీమసేనుడప్పుడు, మహారాజా, ఇంతకు ముందు బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, వరుణుడు ఎక్కిన రథాన్ని ఈనాడు కృష్ణార్జునుడు ఎక్కి వెళ్లారు. కాబట్టి వారి గురించి శంకించవలసిన విషయమేమీ లేనప్పటికీ నేను మీ ఆజ్ఞను తలదాల్చి వెళుతున్నాను. మీరు ఏ రకంగానూ చింతించకండి. నేను ఆ పురుష సింహాలను కలుసుకొని మీకు సూచన అందిస్తాను అన్నాడు. ధర్మరాజుతో ఇలా చెప్పి భీమసేనుడు అక్కడి నుంచి వెళ్తూ దృష్టద్యుమ్నుడితో, మహాబాహు, మహారథి, ద్రోణుడు ఏ రీతిగా యుక్తులు పన్ని ధర్మరాజును పట్టుకోవడానికి కృతనిశ్చయంతో ఉన్నాడో నీకు తెలుసు. కాబట్టి మహారాజును రక్షించడానికి నేను ఇక్కడ ఉండవలసినంత అవసరము అర్జునుడి వద్దకు వెళ్లడంలో లేదు. ఇదే విషయాన్ని అర్జునుడికి కూడా చెప్పాను. కానీ ఇప్పుడు మహారాజు ఆజ్ఞాపిస్తే ఏమీ చెప్పలేకపోయాను. జయద్రథునికి మృత్యువు దగ్గర పడుతోంది. అయినా నేను అక్కడికే వెళ్ళవలసి వస్తోంది. ధర్మరాజు యొక్క ఆజ్ఞను నేను ఏ విధమైన అడ్డు చెప్పకుండా అంగీకరించవలసి వచ్చింది. అర్జునుడు సాత్యకి వెళ్లిన దారిలోనే నేను కూడా వెళతాను. కనుక నీవు బాగా జాగ్రత్తగా ఉంటూ ధర్మరాజును రక్షించాలి అని చెప్పాడు. అప్పుడు దృష్టద్యుమ్నుడు భీమసేనుడితోటి, పార్థ, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి. నేను మీరు చెప్పినట్లే అన్నీ చేస్తాను. యుద్ధంలో ద్రోణాచార్యుడు దృష్టద్యుమ్నుడిని వధించకుండా ధర్మరాజును బంధించలేడు అని పలికాడు. ఇది విని మహాబలుడైన భీమసేనుడు తన అన్నగారికి నమస్కరించి అతనిని దృష్టద్యుమ్నుడి రక్షణలో ఉంచి అర్జునుడి వైపు బయలుదేరాడు. వెళ్లేటప్పుడు ధర్మరాజు అతనిని ఆలింగనం చేసుకుని మూర్ధాగ్రాణం చేశాడు, అంటే ముద్దు పెట్టుకున్నాడు. భీమసేనుడు బయలుదేరే సమయంలో తిరిగి పాంచజన్యం యొక్క ధ్వని వినపడింది. త్రిలోక భయంకరమైన ఆ పాంచజన్య ధ్వని విని ధర్మరాజు మరలా, చూడు, అదిగో శ్రీకృష్ణుడి శంఖధ్వని భూమ్యాకాశాలను ప్రతిధ్వనింపజేస్తోంది. నిశ్చయంగా అర్జునుడికి ఆపద కలిగితే శ్రీకృష్ణుడు కౌరవులతో యుద్ధం చేస్తున్నాడు. కాబట్టి తమ్ముడు భీమసేన, నీవు తొందరగా అర్జునుడి వద్దకు వెళ్ళు అన్నాడు. ఇక భీమసేనుడు శత్రువులకు తన భయంకరత్వాన్ని ప్రకటిస్తూ బయలుదేరాడు. అతడు తన వింటి నారిని లాగుతూ బాణవర్షం కురిపిస్తూ కౌరవసేన యొక్క అగ్రభాగాన్ని నూరుమాడసాగాడు. అతని వెనుకనే ఇతర పాంచాల, సోమక వీరులు కూడా ముందుకు సాగారు. ఇక్కడేమో దుశ్శలుడు, చిత్రసేనుడు, కుండభేది, వివిశంతి, దుర్ముఖుడు, వికర్ణుడు, శలుడు, విందుడు, అనువిందుడు, సుముఖుడు, దీర్ఘబాహుడు, సుదర్శనుడు, బృందారకుడు, సుహస్తుడు, సుషేణుడు, దీర్ఘలోచనుడు, అభయుడు, రౌద్రకర్ముడు, సువర్ముడు, దుర్విమోచనుడు మొదలైన తమ పుత్రులు అనేక మంది సైనికులను పదాతి దళాలను తీసుకుని అతనిని ఎదిరించడానికి వచ్చి నలువైపుల నుండి భీమసేనుడిని చుట్టుముట్టారు. కాని భీముడు మహావేగంగా వారందరినీ పక్కకు నెట్టి ద్రోణుడి సైన్యంపై విరుచుకుపడి అతని ముందున్న గజ సైన్యంపై బాణపు జడివాన కురిపించాడు. క్షణాలలో ఆ సైన్యాన్ని నాశనం చేశాడు. అడవిలో శరభమృగం అరిస్తే జంతువులన్నీ చెల్లాచెదరైనట్లుగా ఏనుగులన్నీ ఘీంకరిస్తూ అటు ఇటు పరుగులు తీయసాగాయి.
ఆ తరువాత అతడు చాలా ఉత్సాహంగా ద్రోణాచార్యుడి సేనపై దాడి చేశాడు. ఆచార్యుడు అతనిని ముందుకు సాగకుండా ఆపి నవ్వుతూ ఒక బాణంతో అతని నుదిటిపై కొట్టాడు. అతడు భీమసేనుడితో, భీమసేన, నన్ను జయించకుండా నీ శక్తితో నీవు శత్రుసేనను ప్రవేశించలేవు. నీ సోదరుడు అర్జునుడు నా అనుమతితోనే ప్రవేశించాడు. కానీ నీవు నన్ను దాటుకొని ఈ లోపలకు రాలేవు అన్నాడు. గురువుగారి మాటలు విని భీమసేనుడి కన్నులు కోపంతో ఎర్రబడ్డాయి. అతడు నిర్భయంగా, బ్రాహ్మణోత్తమ, అర్జునుడు మీ అనుమతితో రణభూమిలో ప్రవేశించాడనడము నిజం కాదు. అతడు ఇంద్రుని సైన్యంలోకి కూడా చొరబడగల దుర్దర్శనుడు. అతడు మిమ్మల్ని ఎంతో గౌరవిస్తాడు. అలా చేసి మీ గౌరవాన్ని పెంచాడు. నేను అర్జునిలాగా దయాళువును కాను, నేను మీ శత్రువును భీముడిని అన్నాడు అని చెప్పి కాలదండం లాంటి తన గదని ఎత్తి గిరగిరా తిప్పి ద్రోణాచార్యుడి పైకి విసిరాడు. ద్రోణుడు వెంటనే రథం నుండి దూకేశాడు. ఆ గద గుర్రాలను, సారథిని ధ్వజంతో పాటుగా రథాన్ని నుగ్గు నుగ్గు చేసి ఇంకా ఎంతో మంది వీరులను పిప్పి పిప్పి చేసి వేసింది. ఇక్కడ ఆచార్యుడు ఇంకొక రథమెక్కి వ్యూహం యొక్క ముఖద్వారం వద్దకు వచ్చి యుద్ధానికి సిద్ధమై నిల్చున్నాడు. మహాపరాక్రమవంతుడైన భీమసేనుడు తన ఎదుట నిలిచిన రథసేనపై క్రోధంతో బాణాలను కురిపించసాగాడు. ఆ సైన్యంలో ఉన్న మీ కుమారులు భీమసేనుడి బాణాలకు నష్టపోతున్నా అతనిపై విజయం సాధించాలనే కాంక్షతో సరి సమానంగా యుద్ధం చేస్తున్నారు. దుశ్శాసనుడు మహాక్రోధంతో భీమసేనుడిని చంపాలనే ఉద్దేశంతో అతనిపై అత్యంత తీక్షణమైన లోహమయమైన రథశక్తిని విసిరాడు. కానీ భీమసేనుడు మధ్యలోనే దానిని రెండు ముక్కలు చేసివేశాడు. ఆ తర్వాత అతడు మూడు వాడి బాణాలతో కుండభేది, సుషేనుడు, దీర్ఘలోచనుడు ఈ ముగ్గురు సోదరులను చంపివేశాడు. అయినా మీ వీరపుత్రులు పోరాడుతూనే ఉన్నారు. ఇంతలోనే అతడు బృందారకుడిని, అభయుడిని, రౌద్రకర్ముడిని, దుర్విమోచనుడిని కూడా చంపివేశాడు. అప్పుడు నీ పుత్రులు అతనిని నలువైపుల నుండి ముట్టడించి బాణవర్షం కురిపించసాగాడు. భీమసేనుడు నవ్వుతూ, మీ పుత్రులు విందుడిని, అనువిందుడిని, సువర్మను యముని ఇంటికి సాగనంపాడు. సుదర్శనుడిని గాయపరిచాడు. అతడు నేలకూలి మరణించాడు. ఈ రీతిగా భీమసేనుడు అన్ని వైపులా కనిపెట్టి చూసి కొద్దిసేపటిలోనే తని వాడి బాణాలతో ఆ రథ సైన్యాన్ని నాశనం చేశాడు. ఆపై సింహగర్జనకు జంతువులు పారిపోయినట్లుగా అతని రథ చక్రాల ఘోష విని మీ పుత్రులు తలో వైపుకు పారిపోసాగారు. భీమసేనుడు పారిపోయే ఆ సైన్యాన్ని కూడా వెంబడించి అన్ని వైపులా కౌరవ సైన్యాన్ని సంహరించసాగాడు. ఇలా చాలా సంహారం జరిగాక వారు భీమసేనుడిని వదిలి తమ గుర్రాలను పరుగులను తీయిస్తూ రణభూమి నుండి నిష్క్రమించాడు. భీముడు యుద్ధంలో వారందరినీ ఓడించి గట్టిగా అట్టహాసం చేశాడు. అతడు రథ సైన్యాన్ని కూడా గడిచి ముందుకు సాగాడు. ఇది చూసి ద్రోణుడు అతనిని అడ్డగించడానికి బాణవర్షం కురిపించసాగాడు. మీ పుత్రుల ప్రేరణతో ఎంతో మంది ధనుర్ధరులైన రాజులు కూడా అతనిని నలువైపులా ముట్టడించాడు. అంతా అతడు సింహంలా గర్జిస్తూ భయంకరమైన గదను ఒకదానిని ఎత్తి మహావేగంగా మీదికి విసిరాడు. అది ఎంతో మంది సైనికులను మట్టుపెట్టింది. భీమసేనుడు గదతోనే మీ ఇతర సైనికులను కూడా ప్రహరించాడు.
దానితో భయపడిన వారు సింహం యొక్క వాసన పసిగట్టిన మృగాలు పరుగులు తీసినట్లుగా పారిపోతున్నారు. భీమసేనుడు ఇలా కౌరవ సంహారం చేస్తుండగా ద్రోణాచార్యుడు అతని ఎదుటికి వచ్చాడు. అతడు బాణాలను వర్షిస్తూ భీమసేనుడు ముందుకు సాగకుండా అడ్డుకున్నాడు. వారిద్దరికీ ఘోర యుద్ధం జరిగింది. భీమసేనుడు తన రథం నుండి దూకి ద్రోణుడి బాణాలను లెక్క చేయకుండా అతని రథం వద్దకు వెళ్లి దాని నొగలు పట్టుకుని దూరంగా విసిరివేశాడు. ద్రోణుడు ఇంకొక రథం ఎక్కి మళ్లీ వ్యూహం దగ్గరకు వచ్చాడు. తన గురువు నిరుత్సాహంగా తన ఎదుటికి మళ్లీ రావడం చూసి భీమసేనుడు మహావేగంగా అతని వద్దకు వెళ్లి ఇరుసు పట్టుకొని ఆ రథాన్ని కూడా దూరంగా నేలకు విసిరికొట్టాడు. ఈ రీతిగా భీమసేనుడు ద్రోణుడి యొక్క ఎనిమిది రథాలను అనాయాసంగా విసిరి విసిరి నష్టపరిచాడు. మీ యోధులందరూ ఈ వింతను ఆశ్చర్యంతో కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయారు. తుఫాను చెట్లను నశింపజేసినట్లుగా యుద్ధంలో క్షత్రియులను నాశనం చేస్తూ భీమసేనుడు ముందుకు సాగిపోయాడు. కొంత దూరం వెళ్లేసరికి కృతవర్మ రక్షిస్తున్న భోజ సైన్యం అతని కంటపడింది. కానీ అతడు దానిని కూడా రకరకాలుగా నష్టపరిచి ముందుకు వెళ్ళిపోయాడు. ఆ తరువాత కాంబోజ సైన్యాన్ని, యుద్ధ కుశలుడైన అతర మ్లేచ్చులను గడిచిన పిమ్మట అతనికి యుద్ధం చేస్తున్న సాత్యకి కనిపించాడు. అప్పుడిక అర్జునుడిని చూడాలనే కోరికతో చాలా జాగ్రత్తగా తన రథంతో వేగంగా ముందుకు సాగిపోయాడు. మీ యోధులను అనేక మందిని దాటుకొని అతడు కొద్దిగా ముందుకు వెళ్ళాడో లేదో జయద్రథుడిని వధించడానికి యుద్ధం చేస్తున్న అర్జునుడిని చూశాడు. అతనిని చూసి వర్షాకాలపు మేఘంలో చాలా గట్టిగా అట్టహాసం చేశాడు. భీమసేనుడు చేసిన ఆ సింహనాదము శ్రీకృష్ణార్జునులకు వినపడింది. అప్పుడు వారిద్దరు కూడా అతనిని చూడడం కోసం సింహనాదాలు చేస్తూ వచ్చి అతనిని కలుసుకున్నారు. మహారాజా, భీమసేనుడి యొక్క అర్జునుడి యొక్క సింహనాదాలు విని ఇక్కడ యుధిష్ఠిరునికి సంతోషం కలిగింది. అతని చింత అంతా కూడా దూరమైంది. అర్జునుడి విషయం మీద పూర్తిగా ఆశ కూడా కలిగింది. భీమసేనుడి సింహనాదం విని సంతోషంతో మనసులోనే, భీమా, నీవు చక్కగా సూచన చేశావు, నీవు మీ అన్న చెప్పినది చేసి చూపించావు. తమ్ముడు, నీవు ద్వేషించిన వారికి కూడా ఎన్నడూ యుద్ధంలో విజయం లభించదు. శ్రీకృష్ణార్జున సింహనాదాలు కూడా నాకు వినిపించేలా చేశావు. ఇది నా అదృష్టము. ఇంద్రుడిని జయించి ఖాండవ వనంలో అగ్నికి తృప్తి గావించినవాడు, ఒక్క వింటితో నివాత కవచులను జయించినవాడు, దుర్యోధనుడిని విడిపించడానికి గంధర్వరాజు చిత్రరథుడిని అవమానించినవాడు, శ్రీకృష్ణుడు సారథిగా కలవాడు, నాకు పరమ ఇష్టుడు అయిన అర్జునుడు ఇంకా బ్రతికే ఉన్నాడు. ఇది ఎంత ఆనందించదగిన విషయము. శ్రీకృష్ణుడి రక్షణలో సూర్యాస్తమయానికి ముందే తన ప్రతిజ్ఞను పూర్తి చేసుకుని తిరిగి వచ్చే అర్జునుడికి నేను కలుసుకోగలనా? అర్జునుడిని చేతిలో జయద్రథుడు, భీముని చేతిలో తన తమ్ముళ్లు చనిపోవడం చూసి మందబుద్ధి అయిన దుర్యోధనుడు చావగా మిగిలిన వీరులను రక్షించుకోవడానికి వైరం విడిచి మాతో సంధి చేసుకోవాలనుకుంటున్నాడా అని యుధిష్ఠిరుడు కరుణార్ద్రుడై ఒకవైపు రకరకాల సందేహాలతో కొట్టుమిట్టాడుతూ ఉండగా మరొక వైపు తుముల యుద్ధము జరుగుతూ ఉంది.
హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము భీమసేనుడు కర్ణుడిని ఓడించుట, దుర్యోధనుడు యుధామన్యుడిని ఉత్తమౌజులతో యుద్ధం చేయుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.